పల్నాడు జిల్లా అమరావతి మండలం అత్తులూరు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మరియు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తులు ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, మాజీ market yard chairman Venna Sambasivareddy, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నాయకులు మాట్లాడారు.
ఇక్కడ ఈరోజు ఆవిష్కరించుకోవటం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయటం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయం. మాకు ఎంతో మాటల్లో చెప్పలేని ఆనందం కలిగించే విషయం ఇది. మొట్టమొదటి కార్యక్రమం పార్లమెంట్ మెంబర్గా అయిన తర్వాత ఈ మండలానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా అద్భుతం. అయితే ఎన్టీఆర్ గారి గురించి మేము నలభై ఒక సంవత్సరాలు పార్టీ కూడా పెట్టి దాదాపు అంతే నలభై నలభై ఒక సంవత్సరాలు అవుతా ఉంది. ఆయన గురించి మేము మాట్లాడటం ఎలా మాట్లాడగలం? కొద్దిగా సీనియర్స్, పెద్దవారు, జుట్టు నరిసిన వారు మాట్లాడితే వారికి కొద్దిగా అనుభవం ఉంటుంది కాబట్టి, వారు కొద్దిగా దగ్గరగా చూసుంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడితే వేరు. కానీ మేము మాట్లాడాలంటే దాదాపు పద్నాలుగు ఏళ్ళప్పుడే ఆయన చనిపోవడం జరిగింది. అయితే మీ అందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైతే ఆయనతో పాటు ట్రావెల్ చేశారో కూడా నాన్నగారికి ఏదో ఒక విధంగా స్నేహితులు, వారితో ఎక్కువ సమయం.
మొట్టమొదటిసారిగా మేమిద్దరం ఎంపీ గారు ఎంపీగా అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మేమిద్దరం కలిసి ఈ కార్యక్రమానికి ఈ నియోజకవర్గంలో ఈ గ్రామానికి రావడం, అందులో మా అన్నగారి విగ్రహ ఆవిష్కరణకు రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ విగ్రహ విగ్రహం ఏర్పాటు చేసిన కమిటీ వారికి, గ్రామ పెద్దలకు కూడా అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. రాష్ట్ర రాజకీయాలు ఎనభై మూడుకు ముందు, ఎనభై మూడు తర్వాత అనే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు రాకముందు ముఖ్యమంత్రులు ఎక్కడో మద్రాసు నుంచి పాలించేవాళ్ళు. రామారావు గారు వచ్చిన తర్వాత మాత్రమే ప్రతి ప్రతి ఒక్క వ్యక్తికి రాజకీయం గురించి అర్థం అవడం మొదలైంది. ఆ రోజే ఈనాడు పేపర్తో ప్రజలందరికీ రాజకీయం రచ్చబండ మీద మాట్లాడుకునే విధంగా చేసింది ఈనాడు పేపర్. ఎన్టీ రామారావు గారు రాజకీయాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చింది కూడా ఈనాడు పేపర్. ఆ ఈనాడు రామోజీరావు గారు ఈ మధ్యనే పరమపదించారు. వారికి కూడా ఒక్కసారి అందరు నివాళులు అర్పిద్దాం. అన్న ఎన్టీ రామారావు గారి ఎదుగుదలలో, అట్లనే తెలుగుదేశం పార్టీ ఎదుగుదలలో ఈనాడు పాత్ర ఉందనేది అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.
దేశ చరిత్రలోనే తెలుగు జాతి యొక్క సంస్కృతిని, తెలుగు జాతి యొక్క ఖ్యాతిని దేశ దేశాలు వ్యాపింపజేసినటువంటి ఆ మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటాం. ఒక కళాకారుడిగా కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలుగు జాతికి జరుగుతున్నటువంటి తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలని.